Breaking news చూస్తున్నాం. బంగ్లాదేశ్లో అరాచక శక్తుల హింసకు అడ్డుకట్ట పడటం లేదు. హిందువులపై దాడులు, హత్యల పరంపర కొనసాగుతూనే ఉంది. తాజాగా మరో హిందూ యువకుడి హత్య జరిగింది. రాణా ప్రతాప్ ను కాల్చి చంపారు దుండగులు. మైనారిటీలైన హిందువులపై దాడులు, హత్యలు పెరగడం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. కొద్ది రోజులుగా జరిగిన కొన్ని సంఘటనలు కలకలం రేపాయి. గతేడాది డిసెంబర్ పద్దెనిమిదిన మైమన్ సింగ్ లో హిందూ కార్మికుడు దీపు చంద్రదాస్ ను ఒక గుంపు కొట్టి చంపి ఆపై అతని మృతదేహాన్ని చెట్టుకు కట్టేసి నిప్పంటించారు. డిసెంబర్ ఇరవై నాలుగున రాజ్బరీలో అమృత్ మండల్ అనే హిందూ యువకుడిని అల్లరి మూక కొట్టి చంపింది. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన భలూకాలో అన్సార్ సభ్యుడైన బజేంద్ర బిశ్వాస్ ను సహోద్యోగి కాల్చి చంపాడు. డిసెంబర్ ముప్పై ఒకటిన షరియత్పూర్లో ఖోకన్ చంద్రదాస్ పై దాడి దుమారం సృష్టించింది.